దొంగే దొంగ అన్న చందంగా బీఆర్ఎస్ నాయకుల పనితీరు ఉందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతికి పాల్పడిన నాయకులు తప్పకుండా జైలుకు వెళ్తారని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసిన సంచలన వ్యాఖ్యలతో కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందో లేదో తెలుస్తుందన్నారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా అంబేద్కర్ సుజల స్రవంతి పేరు మీద దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ పనులను ప్రారంభించారన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిని దృష్టిలో పెట్టుకుని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడాలన్నారు. తమ వైపు అవినీతి ఉన్నా ప్రభుత్వంపై మచ్చ తేవాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి, నాయకులు చిలువేరి రామరెడ్డి, నిరంజన్ రెడ్డి, రవీందర్, పోచయ్య, భూపాల్ రెడ్డి పాల్గొన్నారు.
తొగుట మండలంలో ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు గొప్ప ప్రాజెక్టు అని చెప్పినటువంటి హరీష్ రావు, తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రోజు మేమే కాళేశ్వరం ప్రాజెక్టును కట్టినాం, ఇక్కడ ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి వ్యక్తులకు నిన్న వారి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవిత గారే చెంపపెట్టుగా వాళ్ళిద్దరే ఏదైతే సంతోష్ రావు, హరీష్ రావు ఇద్దరు తోడు దొంగలు చేయబట్టే కేసీఆర్ గారు అవినీతికి అవినీతిలో భాగమైనమని చెప్పేసి కవిత గారు ఒప్పుకున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునైనా ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కేపీఆర్ గారు సిగ్గు తెచ్చుకొని మాట్లాడాల్సిన కోరుతున్నాం. ముఖ్యంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా ఈ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా అంబేద్కర్ సుజల స్రవంతి పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి అప్పటి అప్పటి రాజశేఖర రెడ్డి గారు టన్నెల్ను ప్రారంభించడం జరిగింది. దాన్ని మేమేదో చెప్పినామని చెప్పేసి ఈ ఈ ప్రాంతంలో పెద్ద ప్రాజెక్టు కట్టినామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటారు.